నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలంలో డెబ్బై మూడు మంది తల్లిదండ్రులతో పాఠశాలలో ఉపాధ్యాయులు సమావేశం నిర్వహించి ఈ విద్య సంవత్సరం విద్యార్థుల ప్రగతిని తెలపడం జరిగింది. విద్యార్థులు తీసుకోవలసిన జాగ్రత్తలు మండల విద్యాధికారి ఎం ఈ ఓ డి అంజయ్య తెలపడం జరిగింది. ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు వేసవి సెలవులు ఉంటాయని, పాఠశాల తిరిగి జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభం అవుతాయని ఆయన తెలియజేయడం జరిగింది.
దానికి ఒక కార్పొరేట్ స్కూల్ కంటే కూడా మన స్కూల్ బాగుంది. అందులో ఈ మధ్య కాలంలో ఇంకా ఇంకా డెవలప్ అయింది, మీరు చూస్తున్నారు. అయితే కొంచెం ప్రభుత్వం మారడం వల్ల మనకి ఇంకొక రెండు కాంపోనెంట్లు కాలేదు. ఒకటి కలర్ ఒకటి, టాయిలెట్స్ ఒకటి. ఈ రెండు అయితే వంద శాతం పూర్తి అయ్యేవి. కానీ ప్రభుత్వం మారడం వల్ల అవి మళ్ళీ వెనుక అయినట్లయింది. తర్వాత మెల్లగా చేస్తారు కావచ్చు. అయినప్పటికీ కూడా మనకి నైంటీ పర్సెంట్ తర్వాత మంచి ట్రైనింగ్, మంచి అంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారు. మామూలు ఆషామాషి టీచర్లు కాదు వీళ్ళు. మీకు ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా మా మామూలు అని అనుకోవద్దు. కాబట్టి మీరు మీ ఎంత మంచిగా యూజ్ చేసుకుంటే ఆ విధంగా ఉంటుంది. తర్వాత ఇంతకుముందు సార్ చెప్పినట్లు పిఎంశ్రీ మనకు మన మండలంలో మన మన పాఠశాల ఒకటే సెలెక్ట్ అయింది పిఎంశ్రీ స్కూల్ కింద. మొత్తం జిల్లా లోపల ఇరవై ఐదు స్కూళ్ళు సెలెక్ట్ అయినాయి. వాటికి ప్రత్యేక వసతులు ఇస్తున్నారు, ఫండ్స్ ఇస్తున్నారు. తర్వాత స్కిల్ డెవలప్మెంట్ అంటే ఇంకా రాబోయే
ఇంకొంచెం కేర్ తీసుకోమని నా ఉద్దేశం సార్. మళ్ళీ స్పోర్ట్స్ కొంచెం గేమ్స్ ఆడిపించడానికి పీటీ సార్.
సెల్ఫ్ అనేది ఏ విధంగా ఉంటుందని నేను ఒక్క నిమిషం చెప్పి క్లోజ్ చేద్దాం. నేను నా లైఫ్ గురించి చెప్తా. అంటే చదువు విలువ ఒకటి. ఒకవేళ నేను గిట్ట చదవకపోతే, ఒకవేళ బాగా చదవకపోతే, లేకుంటే అంటే నా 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 లైఫ్ స్టోరీ చాలా వేరేగా ఉంటుంది, ఒక రోజు పడుతుంది.